Hello friends, welcome to my channel iZoom360. So ట్రంప్ వచ్చినాక మనకి రేట్స్ అయితే పెరగబోతున్నాయి. మనం ఈ షాప్లలో కొనే వస్తువులు ఏదన్నా కానీ దాని మీద రేట్స్ పెరిగే అవకాశం అయితే ఉన్నది. ఎందుకనేది కూడా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు ఒక ఫుల్ అవగాహన వస్తుంది. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ట్రంప్ వచ్చినాక వేరే దేశాల నుండి వచ్చే ప్రోడక్ట్స్ అమెరికాకి ఏమైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఇంపోర్ట్స్ అని అయితే అంటుంటారు. ఈ ఇంపోర్టెడ్ ప్రోడక్ట్స్ ఏమైతే ఉంటాయో ఆ వాటన్నిటి మీద కూడా టరీఫ్స్ వేస్తానని అయితే చెప్తున్నాడు. సో ఈ టరీఫ్స్ వచ్చేసి బిగ్ పర్సంటేజెస్ అయితే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చెప్పింది ఏంటంటే మెక్సికో అండ్ కెనడా మీద 25% టరీఫ్ అయితే వేస్తా అన్నాడు. అలాగే చైనా నుండి వచ్చే ప్రోడక్ట్స్ మీద 60% టరీఫ్స్ వేస్తా అన్నాడు. అలాగే బ్రిక్స్ నేషన్స్ నుంచి ఏ ప్రోడక్ట్స్ వచ్చినా కూడా వాటి మీద 100% టరీఫ్ అయితే వేస్తానని కూడా చెప్తున్నాడు. సో మనం వెయిట్ చేసి చూడాలి, ఆయన నిజంగా అసలు ఏ దేశాల మీద టరీఫ్స్ చేస్తాడు ఆయన వచ్చినాక అనేది. దాన్ని బట్టి మనకి ఇంపాక్ట్స్ అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇక్కడ అమెరికాలో ఏ స్టోర్కి పోయి మనం ఏది కొన్నా 90% ఆఫ్ those products వచ్చేసి చైనా నుండి వచ్చిన ప్రోడక్ట్స్ ఉంటాయి. మీరు కావాల్సి తిప్పి చూడండి ప్రోడక్ట్ని, లైక్ ఎక్కడ చేశారు దీన్ని అంటే మేడ్ ఇన్ చైనా అని అయితే ఉంటుంది చాలా వాటికి. అయితే మనం వెయిట్ చేసి చూడాలి, స్పెసిఫిక్గా ఏదన్నా సర్టన్ ప్రోడక్ట్స్ మీద ఈ టరీఫ్స్ చేస్తాడా లేదా ఆల్ ప్రోడక్ట్స్ మీద ఈ టరీఫ్స్ ఉంటాయా, ఈ వేరియేషన్స్ ఉంటాయా లేదా అనేది మనం వెయిట్ చేసి అయితే చూడాలి. ప్లస్ అందరూ ఏమనుకుంటారంటే అమెరికాలో ఉన్న వాళ్ళు ఈ టరీఫ్స్ చైనా మీద వేస్తున్నారు అంటే చైనా వాళ్ళకి ఆ టరీఫ్స్ కట్టాల్సి వస్తుందని అయితే అందరూ అనుకుంటుంటారు. అది తప్పండి. యాక్చువల్గా చైనా ఎప్పుడు కూడా టరీఫ్స్ కట్టదు, ఏ దేశాలు కూడా టరీఫ్స్ కట్టవు. అది కట్టేది ఎవరుంటారంటే మన అమెరికన్ పబ్లిక్ అన్నమాట. అంటే అమెరికాలో ఉన్న కన్జ్యూమర్సే ఆ టరీఫ్స్ని బేర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే సపోజ్ చైనా నుండి ఏదన్నా ఒక ప్రోడక్ట్ వచ్చింది అనుకుందాం, దాని విలువ $1 అనుకుందాం. అదే ప్రోడక్ట్ని అమెరికా వాళ్ళు తయారు చేస్తే అది $2 అయితే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అమెరికాలో లేబర్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అలాగే ఇక్కడ ప్రొడక్షన్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అది నువ్వు చైనా తోటి కంపేర్ చేసుకుంటే ఆబ్వియస్లీ అక్కడ లేబర్ కాస్ట్ తక్కువ కాబట్టి వాళ్ళు ప్రోడక్ట్ని తక్కువ రేట్కి చేయగలుగుతారు. సో రెండు కంపెనీలు సేమ్ ప్రోడక్ట్ని ప్రొడ్యూస్ చేసినా కూడా చైనా వాళ్ళు $1కి అయితే అమ్మేయగలుగుతారు. అమెరికన్ కంపెనీస్ వచ్చి $2కి అమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే $2కి తక్కువ అమ్మితే వాళ్ళకి లాస్ వస్తుంది అనమాట. సో ఈ టరిఫ్స్ ఇంక్రీజ్ చేయడం వల్ల ఇప్పుడు చైనా నుండి వచ్చిన ప్రోడక్ట్ ఇప్పుడు ఇదివరకు $1 ఉన్నది ఇప్పుడు $2 విలువ ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు అమెరికన్ ప్రోడక్ట్ ఆల్రెడీ $2 ఉన్నది కాబట్టి ఇవి రెండు కంపెనీస్ కూడా ఇప్పుడు ఈవెన్ ప్లేయింగ్ ఫీల్డ్ మీద ఉన్నాయి కాబట్టి ఇద్దరు ప్రాస్పర్ అవ్వగలిగే అవకాశం ఉన్నది. సో అల్టిమేట్లీ ఆ ప్రైస్ ఎవరు పే చేస్తున్నారంటే అమెరికన్ పబ్లికే పే చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ చైనా నుండి వచ్చిన ప్రోడక్ట్ కూడా హయ్యర్ రేట్కి అమ్మాల్సి వస్తుంది కాబట్టి ఆ ప్రోడక్ట్ మనం కొనుక్కోవాలంటే మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. సో అల్టిమేట్లీ ఇది నష్టం చైనాకి కాదండి, అమెరికాలో ఉన్న పబ్లిక్ మాత్రమే నష్టపోతారు. సో దీనికి మీరందరూ రెడీగా ఉన్నారా? ఒకవేళ మీరేమైనా లాస్ట్ మినిట్ షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఇదే రైట్ టైం అండి. మళ్ళీ జనవరి 20 తర్వాత ఏది పెరుగుతుందో ఏది పెరగదో మనకి తెలియదు. కంపల్సరీ ఈ టారిఫ్స్ కనుక కిక్ ఇన్ అవుతే రేట్లు పెరిగే అవకాశం అయితే ఉన్నది, అది గమనించుకోవాలి. సరే, ఇక ఫర్దర్కి వెళ్ళిపోతే ట్రంప్కి ఈ టారిఫ్స్ వల్ల ఏమి లాభం? 2-3 రీజన్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి అమెరికన్ కంపెనీస్ ఫారెన్ కంపెనీస్ని ఈవెన్ ప్లేయింగ్ ఫీల్డ్ మీద పెడుతున్నాడు కాబట్టి అమెరికన్ కంపెనీస్కి ఎక్కువగా అమ్ముకునే అవకాశం ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు బోత్ కంపెనీస్ కాంపిటేటివ్ ఉన్నాయి కాబట్టి. ఇదివరకేమో చైనా కంపెనీస్కి ప్రైస్ అడ్వాంటేజ్ ఉండేది. సో దీనివల్ల అమెరికన్ కంపెనీస్ కొంచెం ప్రాస్పర్ అవ్వగలుగుతాయి. సో సెకండ్ రీజన్ వచ్చేసి అమెరికన్ కంపెనీస్ ప్రాస్పర్ అవుతున్నాయి కాబట్టి న్యూ కంపెనీస్ కూడా కొత్త కొత్తవి వచ్చే అవకాశం ఉంది. సో ఈ న్యూ కంపెనీస్ వచ్చినప్పుడు ఆటోమేటికలీ జాబ్స్ క్రియేట్ అవుతాయి కాబట్టి ఎంప్లాయ్మెంట్ రేట్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి అమెరికాలో. సో ఇక్కడ ఉన్న ప్రజలకి ఎంప్లాయ్మెంట్ అనేది ఏర్పడుతుంది. ఇక మూడోది వస్తే అమెరికన్ గవర్నమెంట్కి ఈ ఎంప్లాయీస్ దగ్గర నుండి ట్యాక్స్ల రూపంలో మనీ వచ్చే అవకాశం ఉంది. అలాగే సేల్స్ పరంగా చూస్తే మనం ఎప్పుడైతే వస్తువులు కొనుక్కుంటామో దాని మీద సేల్స్ ట్యాక్స్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఎక్కువ రేట్ కడుతున్నాం కాబట్టి ఆ ఎక్కువ సేల్స్ ట్యాక్స్ కూడా మనం కట్టాల్సి వస్తుంది కాబట్టి గవర్నమెంట్కి అది కూడా ఎక్స్ట్రా మనీ అయితే ఇన్కమ్ రూపంలో వస్తుంది అనమాట. సో ఇట్లాంటి కొన్ని అడ్వాంటేజెస్ అయితే ట్రంప్కి ఉన్నాయి. దీన్ని బట్టి ఈ టారిఫ్స్ అయితే కంపల్సరీ ఇంక్రీజ్ చేస్తాడు అని అయితే కొంతమంది ఇక్కడ అమెరికాలో అనుకుంటున్నారు. సో వెయిట్ చేసి చూద్దామండి ఇది ఎట్లా ఇంపాక్ట్స్ ఉంటాయి. ఈ వీడియో గురించి మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఈ వీడియో వేరే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much for watching my video. Bye.